ఓం సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల ప్రతి ఒక్కరు ఎక్కడున్నా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో Saipilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే కనుక, ఒక వ్యక్తి వలన నీ జీవితం ప్రమాదంలో పడబోతుంది. ఆ వ్యక్తి మరెవరో కాదు, తప్పకుండా నేను చెప్పినటువంటి ఈ సందేశంలో నువ్వు అర్థం చేసుకుంటావు. నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందుగా చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని ఉంటారు కదండి. కొంతమంది ప్రయోజనం పొందింటారు, కొంతమంది ప్రయోజనం పొందక చాలా బాధపడుతూ ఉంటారనమాట. కానీ ఈ గురువుగారి దగ్గర ఎవరైతే చూయించుకున్నారో వాళ్ళందరికీ కూడా 100% పరిష్కార మార్గం లభించిందండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు ఈ గురువుగారు. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో మనకి జాతకం చెప్తారండి. ఇతర ఎటువంటి పర్సనల్ సమస్యలైనా మీకు జ్యోతిష్యం చెప్తారు. గురువుగారి నెంబర్ వచ్చేసి 8008860499. మీకు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారండి. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, ధన సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య అనుమానాలు, వ్యవసాయంలో నష్టాలు, ధనం నిలకడలేకపోవడం, రియల్ ఎస్టేట్, ప్రేమించిన వారు దూరం అవ్వడం, చేతబడి కొరకు పరిష్కారం చూపబడును. మీకు ఇతర ఎటువంటి పర్సనల్ అయినా మీకు జ్యోతిష్యం చెప్తారండి. ఎటువంటి ఉన్నా కూడా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా గురువు గారిని తప్పకుండా సంప్రదించండి. ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఈ నెంబర్కు ఫోన్ చేయండి. సమస్యలన్నీ ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. సమస్యలకు తగినటువంటి పరిష్కారం పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ చాలా చక్కగా వివరిస్తారు. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు. తప్పకుండా మీకు సమస్యలు ఉంటే ప్రయత్నం చేసి చూడండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? ఒక ఆనందమైన జీవితానికి నువ్వు తప్పకుండా మారబోతున్నావు. ఇక కన్నీరు తుడుచుకో. తప్పకుండా ఈ సాయి మాటను శ్రద్ధగా విను. దుఃఖించకు. ఈరోజు ఈ సాయి సందేశం విను. తప్పకుండా నీ మనసులో నువ్వే ధన్యవాదాలు చెప్తావు. అవును, నువ్వు ఇప్పటి వరకు నా మీద పూర్తి విశ్వాసాన్ని నమ్మకంతోనే ఉన్నావు కదా, మరి అందుకే ఈ సందేశంతో నీ జీవితాన్ని మార్చేటువంటి ఒక వార్త చెప్పబోతున్నాను. నువ్వు ఎంత గొప్పగా బ్రతుకుతున్నావో నేను చెప్పబోతూ ఉన్నాను. ఇన్ని రోజులు నా బిడ్డలందరూ పడిన కష్టాలన్నీ కూడా ఈ రోజుతో ముగిసిపోతున్నాయి. ఇన్ని రోజులు నా మీద నమ్మకంతో ఉన్న నా తల్లికి నేను ఇచ్చేటువంటి ఒక గొప్ప వరం ఏమిటో తెలుసా? ఇప్పటి వరకు నువ్వు కష్టాలు సమస్యలు చూస్తూ వచ్చావు. ఎన్నో రోజులు కళ్ళు మూసుకొని నీ కష్టాలు ఎప్పుడు కూడా నాతో చెప్పుకుంటూ ఎప్పుడు కూడా తీరుతాయో అని మొరపెట్టుకుంటూ ఉన్నావు. కానీ ఇంతవరకు అంటే నీ కన్నీళ్ళన్నీ నేను చూస్తూనే ఉన్నాను. కానీ ఏం చేయలేని పరిస్థితి. ఎందుకంటే అవి నీ కర్మఫలాలు, పాపాల వలన చేసినటువంటి కర్మఫలాలు అవి అనుభవించక తప్పదు. కానీ వాటి నుంచి బయటకు తీసుకొని రావడానికి నేను ఎన్ని రోజుల నుంచి ప్రయత్నిస్తూ ఉన్నానో తెలుసా? ఈ రోజుకు ఆ సమయం వచ్చింది. ఆ విషయం నీతో చెప్పడానికి పరుగు పరుగున నీ వద్దకు వచ్చానమ్మా. ఎప్పుడు కూడా సంతోషంగా నేను చెప్పినటువంటి మాటలన్నీ చక్కగా ఆలకించు. ఏదైనా కానీ ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా నువ్వు ధర్మ మార్గంలోనే ఉన్నావు. నేను ఏ మాటలైతే చెప్తూ ఉన్నానో, ఏ దారినైతే నీకు చూపుతూ ఉన్నానో ఈ కష్టమైన దారిలోనే నడిచావు. అందుకే ఈరోజు ఈ గొప్ప బహుమతిని అందుకుంటున్నావు. నా ప్రియమైన బిడ్డగా మారావు కూడాను. నువ్వు ఇక దేని గురించి ఆలోచించొద్దు. నేనున్నాను కదా, అన్నీ నేను చూసుకుంటూ ఉన్నాను. ఒక వ్యక్తి ద్వారా ప్రమాదం పొంచి ఉందని చెప్పాను కదా, ఆ వ్యక్తి మరెవరో కాదు, నీ చుట్టుపక్కల ఉన్నవారు కావచ్చు, నీ స్నేహితులు కావచ్చు, నువ్వు ఎంతో నమ్ముకున్నటువంటి నీ బంధం కావచ్చు, నీ కుటుంబ సభ్యులలో ఉన్నటువంటి ఒక వ్యక్తి కావచ్చు. తప్పకుండా నిన్ను ప్రమాదంలో నెట్టివేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అలాంటి వ్యక్తులకు నువ్వు దూరంగా ఉండాలి. ఈ బాబా నీకు ఎప్పుడు కూడా ముందుగానే సూచనలను చెప్తూ ఉంటాడు. అసలు ఆ వ్యక్తి వలన నువ్వు ఎంతో నష్టపోతావు. ఆ వ్యక్తి మిమ్మల్ని ఎలా ఎప్పుడెప్పుడు దెబ్బ కొట్టాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. నీ ముందు మంచిగా, నీ వెనకాల ఎప్పుడు గోతులు త్రవ్వే విధంగా నీ చుట్టూ తిరుగుతూ నిన్ను ఎప్పుడెప్పుడు నాశనం చేయాలని, జీవితంలో నువ్వు ఎప్పుడూ కూడా ముందుకు వెళ్ళకూడదని వాళ్ళు తప్పకుండా నీ పతనాన్ని కోరుకునేటువంటి ఒక వ్యక్తిగా నీ ముందు అందమైన అలంకరణను, ఎంతో అందమైన వేషంతో నీ ముందు తిరుగుతూ ఉన్నారు. నువ్వు వారిని చాలా తేలికగా నమ్మి మోసపోతున్నావు. ఇప్పటికే నీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఆ వ్యక్తి మరెవరో కాదు, నీ చుట్టుపక్కల తిరుగుతున్నటువంటి, నీ చుట్టే ఉన్నటువంటి ఆ వ్యక్తి తప్పకుండా నిన్ను మోసం చేసేటువంటి ప్రమాదం ఉంది, నిన్ను దెబ్బతీసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ వ్యక్తి నుంచి నువ్వు దూరంగా ఉండాలి. ముందుగానే నీకు కొన్ని సూచనలను పంపిస్తాను. నీకు ఏదైనా కానీ ఈ బాబా చెప్పేటువంటి సందేశాలన్నిటి ద్వారా నీకు మంచి మార్గంలో నువ్వు నడిచేందుకు, జీవితంలో ఎప్పుడు కూడా సంతోషంగా ఉండేందుకు ఈ బాబా నీకు తోడుగా ఉంటాడు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని జీవితంలో ముందుకు సాగితే అంతే చాలు. నీ జీవితం అందంగా, ఆనందంగా, సాఫీగా గడుస్తుంది.
ఇంత ప్రమాదం పొంచి ఉందని చెప్తున్నారు కదా బాబా, మరి నాకు సహాయం చేయగలరా అని నువ్వు అడుగుతావేమో. తప్పకుండా నీకు నేను సహాయం చేస్తాను. ఆ వ్యక్తి తప్పకుండా నీకు తారసపడతాడు. నిన్ను మోసం చేసేటప్పుడు అతని కళ్ళు నీకు ఎన్నో రకాలైనటువంటి ప్రశ్నలకు గురి చేసే విధంగా వారి ప్రవర్తన నీ ఎదురుగా తప్పకుండా నీకు కనిపిస్తుంది. నువ్వు అప్పుడు అనిపిస్తూ ఉంటుంది. అప్పుడు నీ మనసుకు తెలుస్తుంది వారు నిన్ను మోసం చేస్తున్నారు, నిన్ను బాధ పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. వారి మాటల ద్వారా, వారి చేతల ద్వారా తప్పకుండా నీకు ప్రమాదం పొంచి ఉంది అనేటువంటి విషయాన్ని ముందుగానే నీకు అవగాహన అనిపించేలాగా ఈ బాబా నీకు తప్పకుండా ఏదో ఒక విధంగా సహాయం చేసి తీరుతాడు. నువ్వు జాగ్రత్తగా ఉండడానికి ఎన్నో రకాలైనటువంటి ప్రణాళికలను ముందుగానే సిద్ధంగా ఉంచాను. నువ్వు సంతోషంగా ఆనందంగా జీవితాన్ని గడుపుతావు. నేను చెప్తున్నాను కదా, ఆ వ్యక్తి మిమ్మల్ని ఏమీ చేయలేరు. ఈ బాబా ఉండగా మరొక వ్యక్తి వచ్చి నిన్ని ప్రమాదంలో పడివేయడం ఏంటి? అసలు అది కేవలం భ్రమ మాత్రమే కదా. ఈ బాబా ఎప్పుడు తోడుగా ఉంటాడు. మరి నీకు ముందుగానే నేను కొన్ని సూచనలను పంపిస్తాను. అలా సూచనలను పంపించింది నువ్వు అర్థం చేసుకొని తప్పకుండా అలాంటి వ్యక్తులు నీకు తారసపడితే మాత్రం దూరంగా ఉండడం చాలా మంచిదని ఈ బాబా నీకు మరలా మరీ మరీ గుర్తు చేసి చెప్తున్నాడు. తొందరపడద్దు, తొందరపడి నిర్ణయాలు ఏవీ కూడా తీసుకోవద్దు, అతిగా ఆవేశపడద్దు. జీవితం చాలా చిన్నది. అందులో మనం ఎలా జీవించాము అనేటువంటి ముఖ్యమైనటువంటి విషయాలన్నిటినీ గుర్తు చేసుకుంటూ జీవితంలో ముందుకు వెళ్ళిపోవాలి. నాకే ఎందుకు బాబా ఇన్ని కష్టాలు, నాకే ఎందుకు ఇన్ని సమస్యలు అని నువ్వు అనుకుంటావేమో. అది కేవలం నీ భ్రమ మాత్రమే అవుతుంది. ఎందుకో తెలుసా? కనీసం తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్టలు, నివసించడానికి కనీసం గూడు కూడా లేనటువంటి అభాగ్యులు, అంగవైకల్యం కలిగినటువంటి వారు, అంధాకారంతో ఉన్నటువంటి వారు, కనీసం వారికి తినడానికి కూడా చేతులు లేనటువంటి వారు, ఒక్క పూట గడిస్తే చాలు అనుకొని బాధపడేవారు, అసలు రేపు ఉంటుందా అనేటువంటి అనుమానంతో బ్రతికేవారు ఈ ప్రపంచంలో అభాగ్యులు ఎంతోమంది ఉన్నారు. వారందరినీ ఒక్కసారి గుర్తు చేసుకో. జీవితం అంటే నీకు అర్థమవుతుంది. అలాంటి జీవితంలో భగవంతుడు నన్ను నెట్టివేయలేదే అని వారిని చూసైనా సంతోషించు. వారిని చూసి సంతోషించమంటే వారిని ఎగతాళి చేయమని కాదు. అలాంటి జీవితంలో నాకు భగవంతుడు ఇవ్వలేదు అని నువ్వు కొంచెమైనా తృప్తి చెందు. ఎందుకంటే అలాంటి వారి జీవితంలో ఒక్కరోజు కూడా నువ్వు బ్రతకలేవు. ఒక్కరోజు కూడా నీ జీవితాన్ని నిన్ను నువ్వు ఊహించుకోలేవు.
ఒక్క పూట అన్నం కోసం ఎన్నో కష్టాలు పడుతున్నటువంటి అభాగ్యులు ఈ ప్రపంచంలో ఎంతోమంది ఉన్నారు. అలాంటి వ్యక్తి వాళ్ళందరినీ గుర్తు చేసుకుంటూ నువ్వు ముందుకు సాగిపో. అలా కాకుండా ఎందుకు నాకే ఇన్ని కష్టాలు, ఎప్పుడు కూడా ఈ కష్టాలు నష్టాలు, ఈ జీవితాన్ని నేను గడపలేకపోతున్నాను, ఈ జీవితాన్ని ఇంతటితో ముగించాలనుకుంటున్నాను, అసలు ఈ బాధ ఏంటి, ఈ కష్టాలేంటి, ఈ కన్నీలేంటి, ఈ బంధాలేంటి, అలుపెరగనటువంటి ఈ పని ఏంటి, నాకు విలువలేనటువంటి ఈ గుర్తింపు లేనటువంటి ఈ జీవితం ఏంటి, నేను ఎన్ని పనులు చేసినా చేయలేదని అంటున్నారు. కేవలం నేను ఇంట్లో ఒక పని మనిషిలాగానే బ్రతుకుతూ ఉన్నాను. నన్ను అర్థం చేసుకున్నటువంటి నా బంధమే నా నుంచి దూరంగా వెళ్ళిపోవడానికి, అలాగే నన్ను దూరంగా పెట్టడానికి ప్రయత్నిస్తున్నప్పుడు నన్ను ఎంతో ఇష్టమైనటువంటి, ఎంతో ప్రేమించినటువంటి నా తల్లిదండ్రులు కూడా కేవలం నన్ను పరాయింటికి ఇచ్చిన తర్వాత వారే నీకు శాశ్వతం అని చెప్తున్నప్పుడు అప్పుడు ఎన్నోసార్లు అనుకున్నాను, ఒక ఆడపిల్లగా పుట్టడం నా తప్ప, ఇలా ఆడపిల్లగా జన్మించినందుకు అటు పుట్టింటి వారికి భారమై, ఇటు అత్తింటి వారికి ఎంతో బరువై నేను నా జీవితాన్ని గడుపుతూ ఉన్నాను. ఆడపిల్లగా పుట్టడం నా తప్పైతే నన్ను ఎందుకు పుట్టించారు? అసలు నాకు ఇలాంటి జీవితాన్ని, ఇలాంటి బ్రతుకును అర్థం చేసుకోలేనటువంటి ఒక బంధాన్ని నాకిచ్చి నేనెంత పాపం చేసుకున్నానో అర్థం కానటువంటి జీవితంలోకి నన్ను నెట్టివేశారు. ఇలాంటి జీవితాన్ని అనుభవించే బదులు శాశ్వతంగా ఈ జీవిని వదిలి వెళ్ళిపోవాలని ఎన్నోసార్లు నేను అనుకున్నాను. కనీసం ఇలా అనుకున్నప్పుడు వెంటనే నాకు అనిపిస్తూ ఉంటుంది, నాకంటే ఈ ప్రపంచంలో బాధలు కలిగిన వారందరూ ఎంతోమంది ఉన్నారు, అలాంటి వారితో పోల్చుకుంటే నా బాధ ఒక లెక్కనా అని. అలా కాకుండా నేను కేవలం నా కుటుంబ సభ్యుల కోసం, నా పిల్లల కోసం మాత్రమే బ్రతుకుతున్నాను అని నువ్వు రోజూ కూడా నా ముందు కన్నీరు మున్నీరై బాధపడుతూ ఉండకు. నేను చెప్పాను కదా, నీకు తప్పకుండా మంచి జీవితాన్ని ఈ బాబా ప్రసాదిస్తాడు అని. నువ్వు తప్పకుండా గుర్తుపెట్టుకో, ఈ బాబా నీకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటాడు. నీకు ఎవరూ లేరని బాధపడొద్దు, నువ్వు ఒంటరివని కుమిలిపోవద్దు. జీవితం చాలా చిన్నదని గుర్తుపెట్టుకో. తప్పకుండా ఈ బాబా నీకు తారసపడతాడు. స్వయంగా నేనే ఏదో ఒక రూపంలో వచ్చి నీ బాధలన్నిటినీ తీరుస్తాను. ఎవరు లేరని ఎప్పుడు ఎందుకు అలా దిగులుగా కూర్చుంటావు చెప్పు. నేను ఎప్పుడు కూడా సర్వంతర్యామిని, ఎప్పుడు కూడా నీ చుట్టే తిరుగుతూ ఉంటాను. నువ్వు పనులు చేసేటప్పుడు నీ పక్కనే ఉంటాను. నువ్వు ప్రయాణించేటప్పుడు నీ వెన్నంటే ఉంటాను. నువ్వు బయటికి వెళ్ళినప్పుడు నీకు మార్గదర్శకమై నీకు మంచి దారిని చూపిస్తూ నీకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటాడని గుర్తుపెట్టుకో. ఈ సాయి తప్పకుండా నేను నీకు మంచి మార్గాన్ని చూపించి మంచి నడవడికలో మంచి జీవితాన్ని ప్రసాదిస్తాడని గుర్తుపెట్టుకో. ఈరోజు నువ్వు కష్టాల్లో మునిగావు, ఈరోజు నువ్వు బాధలో తేలియాడుతూ ఉన్నావు. రేపటి రోజున సంతోషం కూడా అంతే విధంగా వస్తుందని గుర్తుపెట్టుకో. బాధలు ఇచ్చినటువంటి ఆ భగవంతుడు సంతోషాన్ని ఇవ్వడా చెప్పు.
దుఃఖించినటువంటి నీ మనసుకు సంతోషపడేటువంటి అర్హత లేదనుకుంటున్నావా? అలా ఎప్పటికీ కూడా అనుకోవద్దు. జీవితంలో ఎన్నో బాధలను, ఎన్నో కష్టాలను దిగమింగుకొని ఇన్ని రోజులు నీ జీవితాన్ని గడుపుతూ వచ్చావు. నువ్వు చదివినటువంటి ఆ చదువుకు, నువ్వు చేస్తున్నటువంటి ఈ పనికి అసలు పొంతన లేదని ప్రతిరోజు బాధపడుతూ ఉన్నావు. పెళ్ళి కాకముందు ఎలా ఉన్నాను, పెళ్ళైన తర్వాత ఎలా ఉన్నాను అని ప్రతిరోజు కూడా తలుచుకుంటూ జీవితంలో నువ్వు ఎంతో రకంగా బాధపడుతూ ఉన్నావు. జీవితంలో ఇన్ని రకాలైనటువంటి బాధలను అనుభవిస్తూ ప్రతిరోజు కూడా కష్టాన్ని, ప్రతిరోజు కూడా బాధను అనుభవిస్తున్న నీకు ఈ సాయి ఇచ్చేటువంటి సంతోషం చాలా తీయదనంగా ఉంటుంది. నువ్వు చదువుకున్న చదువుకి, నువ్వు చేస్తున్నటువంటి పనికి పొంతన లేదని బాధపడిన నీకు ఈ బాబా నువ్వు కోరినటువంటి ఒక మంచి ఉద్యోగం, నువ్వు చేయాలనుకుంటున్నటువంటి ఆ పని నీకు తప్పకుండా ఇచ్చే తీరుతాడు. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, మనం ఏదైనా కష్టపడితేనే వస్తుంది, ఊరికే ఏది రాదు. తిని కూర్చుంటే కొండంత ఆస్తైనా తరగక మానదు కదా. అలా కూర్చొని ఆలోచించే బదులు, అలా నువ్వు కూర్చొని నీ సమయాన్ని వ్యర్థం చేసుకునే బదులు, అలా కూర్చొని దిగాలుగా ప్రతిరోజు ఏడ్చే బదులు ఒక్కసారి లేచి ప్రపంచాన్ని చూడు. ఒక్కసారి నువ్వు బయట ప్రపంచాన్ని ఎలా ఉంది, నేను ఇంట్లో ఉండి ఇలా ఆలోచిస్తున్నాను తప్ప నా జీవితం ముందుకు వెళ్ళడం లేదు అని ఒకసారి నువ్వు ఆలోచించుకో. ఏం చేస్తే నీ జీవితం సంతోషంగా ఉంటుంది అని నీకు నువ్వు ప్రశ్న వేసుకో. అప్పుడు నీకు నీ ప్రశ్నలన్నిటికీ సమాధానం తప్పకుండా దొరుకుతుంది. ఏదైనా కానీ కష్టపడితే సాధ్యం కానిదంటూ ఏదీ ఉండదు కదా. అసాధ్యాన్ని సుసాధ్యం చేసుకోవాలంటే కేవలం అది మీ చేతుల్లోనే ఉంది. నువ్వు కష్టపడి ఆ కష్టాన్ని ఇష్టంగా భావించి ఆ పనిని చేసుకుంటూ వెళ్ళు. నీకు తప్పకుండా నువ్వు కోరినటువంటి, నీకు ఏ పనైనా కానీ, నీకు నచ్చినటువంటి ఏ ఉద్యోగమైనా కానీ ఫలితం ఆశించకుండా చేస్తే చాలు. కష్టం నువ్వు చేయి, ఫలితం ఆ భగవంతుడికి వదిలేయి. తప్పకుండా నీకు భగవంతుడు అన్ని రకాలైనటువంటి సంతోషాలను, అన్ని రకాలైనటువంటి మంచి మంచి అలవాట్లను నీకు తప్పకుండా ఈ బాబా పరిచయం చేయబోతున్నాడు. సంతోషంగా జీవితాన్ని గడుపుతావని ఈ బాబా నీకు మరీ చెప్పి మాటిస్తున్నాడు. కానీ ఆ వ్యక్తి వలన ప్రమాదం పొంచి ఉంది కాబట్టి ముందుగానే నీకు నేను కొన్ని సూచనలను అందిస్తున్నాను. కాబట్టి ఆ సూచనలను నువ్వు పసిగట్టి తప్పకుండా ఆ వ్యక్తి నుంచి నువ్వు దూరంగా ఉండడం నీ జీవితానికి చాలా మంచిది. నేను తప్పకుండా నిన్ను, ఏ వ్యక్తి నిన్ను మోసం చేయాలని చూస్తున్నాడో ఆ వ్యక్తికి నేను ముందుగానే బుద్ధి చెప్పి ఆ కష్టాన్ని నా వరకు నేను తీసుకొని నీకు ఆ కష్టం రానివ్వకుండా నేను తప్పకుండా చూసుకుంటాను. నువ్వు ఎటువంటి భయాందోళనకు గురయ్యి నీ జీవితాన్ని నువ్వు గందరగోళం చేసుకోవద్దు. ఈ సాయి నీకు తోడుగా ఉంటాడని పదే పదే మరీ మాటిస్తున్నాడు. తీర్చుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటారో, నీ తప్పు లేకున్నా కూడా నిన్ను బాధ పెట్టాలని ప్రయత్నిస్తూ ఉంటారో వాళ్ళందరి గురించి నాకు వదిలే, నేను చూసుకుంటాను కదా. ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుపెట్టుకో, మన తప్పు లేకుండా మనల్ని ఎవరైనా అనవసరంగా బాధ పెడుతున్నారంటే తప్పకుండా వారికి భగవంతుడు శిక్ష వేస్తాడని గుర్తుపెట్టుకోండి. అలాగే మనకు ఏది చేస్తే భగవంతుడు మనకు అదే ఇస్తాడు. అంటే మనం అన్నదానం చేస్తే మనకు ఎంతో పుణ్యం ఇస్తాడు. మాట సహాయం చేస్తే, ఎంతో మంచి పనులను చేస్తే మనకు భగవంతుడు ఎన్నో రకాలైనటువంటి పాపాల నుంచి తొలగించి మనల్ని పుణ్యకర్మల వైపు మళ్ళిస్తాడు. అదేవిధంగా మనం కష్టం చేస్తే, అంటే ఇతరులను బాధ పెడితే తప్పకుండా మనకు ఆ బాధలను అనుభవించేలాగా చేస్తాడు కదా. ఏది చేస్తే అదే తప్పు మన వైపుకు తప్పకుండా వస్తుందని గుర్తుపెట్టుకోండి. మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు కర్మలను అనుభవించక తప్పదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకున్న నాడు నీ జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. అలా కాకుండా చాలామంది అనుకుంటూ ఉంటారు కదా, మేము చేస్తున్నటువంటి పనిని ఎవరు చూడటం లేదులే, ఇంకా ఎందుకు మాకు ఇవన్నీ అని. మీరు చేస్తున్నటువంటి పని మీరు చూడకపోవచ్చు, కానీ ఆ పైన ఉన్నటువంటి భగవంతుడు ప్రతీదీ గమనిస్తూ ఉంటాడని గుర్తుపెట్టుకోండి. ఆ దేవుడు ప్రతి ఒక్కరికి గమనించి శిక్ష వేస్తాడని మాత్రం మర్చిపోద్దండి. మనం చేసే తప్పులను మనకు, అంటే నువ్వు ఏ పని చేసినా కూడా ఎవరు గమనించడం లేదని అనుకోవడం నీ మూర్ఖత్వం అవుతుందే తప్ప, అన్నీ కూడా ఆ భగవంతుడు గమనిస్తూ ఉండి మనకు ఎటువంటి మంచి ఫలితాలైనా చెడు ఫలితాలనైనా తప్పకుండా ఇస్తాడని మాత్రం గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా ఉండడం నేర్చుకోండి. జీవితంలో ఎన్నో రకాలైనటువంటి బాధలను అనుభవించావు కదా, మరి ఇప్పుడు ఎందుకు ఇలాంటి పాపాలను చేస్తున్నావు? ఇక బాధపడింది చాలదా? ఇంకా ఇంకా బాధలను అనుభవించడానికి నువ్వు పడినటువంటి బాధలు ఇతరులకు రావాలని ఎందుకని కోరుకుంటూ ఉంటావు? ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం చేసినటువంటి పాప పుణ్యాలను బట్టి మన జీవితం ఆధారపడి ఉంటుంది. గత జన్మలో నువ్వు చేసినటువంటి పాప పుణ్యాలు అవే ఇప్పుడు ఈ జన్మలో నువ్వు అనుభవించక తప్పదు. అది మంచైనా చెడైనా. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మీరు జీవితంలో ముందుకు వెళ్తూ ఉండండి. అంతేకాని భగవంతుడు నీకు మంచి చేశాడు, నాకు చెడు చేశాడని అనుకుంటే తప్పదు. మంచి అంటే మనం మంచి చేస్తే తప్పకుండా మనకు మంచి ఫలితాలు, అది మనం చేసుకున్న దాన్ని బట్టి వస్తాయి. కానీ భగవంతుని మనం ఎప్పుడు కూడా నిందించకూడదు. కేవలం మనం నిమిత్త మాత్రలం మాత్రమే అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి. భగవంతుడు మనకు ఏది అనుకూలిస్తే, మనకు భగవంతుడు ప్రసాదిస్తే మనము అది అటువంటి జన్మనెత్తాలి, అలాంటి కర్మలను అనుభవించాలి, అవి మంచైనా చెడైనా. కాబట్టి ఇప్పుడున్నటువంటి ప్రస్తుతం మీరున్నటువంటి ఇప్పుడు ఈ జన్మలోనైనా సరే ఎవరిని బాధ పెట్టకండి, ఎవరిని హింసించకండి, మాటలతో బాధ పెట్టకండి. ఇప్పుడు మీరు సంతోషంగా ఉండొచ్చు, మీకు మరో జన్మ అంటూ ఉంటే మాత్రం చాలా బాధలను అనుభవించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఒకవేళ మీకు మరొక జన్మ లేకున్నా పర్లేదు, కానీ ఈ జన్మలోనే మీరు తప్పకుండా అనుభవిస్తారని గుర్తుపెట్టుకోండి. అలాగే మీరు చేసిన పాపపుణ్యాలను బట్టి మీ కుటుంబం కూడా తరతరాలకు తప్పకుండా మన బాధలు వాళ్ళకి చుట్టుకోకూడదు కదా అనే విధంగా కూడా ఆలోచించుకొని జాగ్రత్తగా మీరు ముందుకు వెళ్తూ ఉండండి.
మంచిని ఎప్పుడు కూడా మంచిగానే చూడండి. చెడుని దూరంగా వెళ్ళించడానికి, అంటే చెడుని చెడు వైపుకు వెళ్ళకుండా మీరు దూరంగా ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉండండి. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండండి. ఈ చిన్న జీవితంలో కష్టాలు, బాధలు అందరికీ ఉంటాయి. కానీ ఆ కష్టాలను ఎప్పుడూ కూడా ఎక్కువగా గుర్తు చేసుకోకుండా, బాధలను ఎప్పుడు కూడా భరించలేము అని అనుకోకుండా, భగవంతుడు మనకు ఏది ప్రసాదిస్తే అంతవరకే జరుగుతుంది, భగవంతుడు మనకు ఏది ఇస్తే అదే జరుగుతుంది అనేటువంటి విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి. జీవితం చాలా చక్కగా ఆనందంగా ఉంటుంది. కానీ బాధలను ఉన్నప్పుడు తప్పకుండా మనం ఎవరైనా కానీ చాలా బాధపడుతూ ఉంటాము, నిజమే, నేను ఒప్పుకుంటాను. కానీ ఆ బాధలను అదే పనిగా గుర్తు చేసుకుంటూ ఉంటే నీకు వచ్చేటువంటి సంతోషాల తీయదనం, గడిపేటువంటి రోజులు ఎలా గుర్తుంటాయి, ఎలా వస్తాయి చెప్పు? అలా ఎప్పటికీ కూడా ఉండకుండా ప్రస్తుతం నీకున్నటువంటి ఏదైనా కానీ నువ్వు మనస్ఫూర్తిగా అనుభవించు. ఇప్పటి నుంచైనా సరే మీరు ఎటువంటి పాపాలకు వెళ్ళకుండా, ఎటువంటి పాపాలు చేయకుండా, ఎటువంటి పాపపు కర్మలను అనుభవించకుండా మీ జీవితాన్ని మీరు సంతోషంగా గడుపుతారని ఎప్పుడు కూడా ఈ బాబా మీకు తప్పకుండా మంచి మంచి సందేశాలను వినిపిస్తూ ఉంటాడని మరీ మరీ గుర్తు చేస్తున్నాను. ఎవరిని ఎప్పుడు కూడా నీ చేతులతో, నీ మాటలతో బాధ పెట్టొద్దు. అసలు ఆ కర్మను, ఆ పాపాన్ని నువ్వు మూట కట్టుకోవద్దు. ఈ బాబా నీకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటాడు. సంతోషంగా జీవితాన్ని గడుపు. ఈ బాబా ఎప్పుడు కూడా నీకు సంతోషాన్ని ఇస్తాడని మరీ మరీ గుర్తు చేసి సెలవు తీసుకుంటున్నాడు. సో విన్నారు కదండి బాబాగారు ఇచ్చినటువంటి సందేశం. మీ అందరికీ నచ్చితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.